ఆయన రూపం ముగ్ధ మనోహరం, ఆయన వదనం కోటి మన్మథ లావణ్యం, ఆయన నేత్రం సర్వశక్తిమంతం పరమ కరుణామయం, ఆయన పాదం తిరువేంకటగిరి తిరుమని చూపిన పరమపదం. పరమోత్కృష్టమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అవతారంలో కేవలం తన భక్తుల పరమావధే ధ్యేయంగా ఉండడమే ఆయనకిష్టమైన పని. అందుకే శ్రీవైకుంఠాన్ని కూడా విడిచిపెట్టి తన ప్రియ భక్తుల చెంతనే కలియుగ వైకుంఠమైన tirumala దివ్యక్షేత్రంలో వెలిశారు. శ్రీ శ్రీనివాస భగవానుని దివ్య సన్నిధిలో ఎంతసేపు నిలిచినా తనివి తీరదు. దివ్యమైన పట్టు వస్త్రాలు ధరించి, నవరత్నమయ వజ్రఖచిత దివ్యాభరణాలను ధరించి సర్వాంగ సుందరుడు సర్వాలంకార శోభితుడైన శ్రీవారి దివ్య దర్శనమే ఇంత గొప్పగా ఉంటే, ఇక శ్రీనివాస భగవానుడి నిజ సాలగ్రామ దివ్య అర్చా విగ్రహ సౌందర్యం ఇంకెంత వైభవంగా ఉంటుందో.